నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
నమస్కారం రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు My Farming My Passion channel. ఈరోజు తేదీ జనవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు. ఇప్పుడు కర్ణాటక బ్యాడిగి మిర్చి మార్కెట్ రిపోర్ట్. బ్యాడిగి మార్కెట్లో కొత్త రకాల రాకలు సుమారు పద్దెనిమిది వేల బస్తాలు. డబ్బీ బెస్ట్ నలభై ఐదు వేల నుంచి యాభై రెండు వేలు. కేడిఎన్ డీలక్స్ నలభై మూడు వేల నుంచి నలభై ఎనిమిది వేలు. కేడిఎల్ బెస్ట్ ముప్పై ఐదు వేల నుంచి ముప్పై తొమ్మిది వేలు. టూ జీరో ఫోర్ త్రీ ఇరవై వేల నుంచి ఇరవై ఆరు వేలు. ఫైవ్ ఫైవ్ త్రీ వన్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు. డీడీ పంతొమ్మిది వేల నుంచి ఇరవై ఒక్క వేల ఎనిమిది వందలు. కేడిఎల్ మీడియం పదిహేడు వేల నుంచి పంతొమ్మిది వేలు మరియు ఇరవై రెండు వేలు. బెస్ట్ కేడిఎల్ మీడియం ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై తొమ్మిది వేలు. కేడిఎల్ ఫట్కీ ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందలు. ఫైవ్ ఫైవ్ త్రీ వన్ ఫట్కీ ఎనిమిది వేల నుంచి పదివేల ఐదు వందలు. ఫైవ్ ఫైవ్ త్రీ వన్ లాల్ కట్ పదివేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలు. మొత్తంగా చూస్తే ఫైవ్ ఫైవ్ త్రీ వన్ క్వాలిటీలో మార్కెట్ టైట్గా ఉంది. ఇతర రకాల క్వాలిటీలు స్టెడీగా ఉన్నాయి. మంచి అమ్మకాలు నమోదయ్యాయి. ఇప్పుడు Byadgi A C quality update. A C quality రాకలు సుమారు పదివేల బస్తాలు. అమ్మకాలు సుమారు ఎనిమిది వేల బస్తాలు. డబ్బీ మీడియం బెస్ట్ ముప్పై రెండు వేల నుంచి ముప్పై తొమ్మిది వేలు. టూ జీరో ఫోర్ త్రీ ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు. కేడిఎల్ మీడియం బెస్ట్ ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై తొమ్మిది వేలు. మొత్తంగా చూస్తే టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలో మార్కెట్ టైట్గా ఉంది. ఇతర క్వాలిటీలు స్టెడీగా కొనసాగుతున్నాయి. చలికాలం క్వాలిటీలకు మంచి డిమాండ్ కొనసాగుతోంది. ఇదే ఈరోజు My Farming My Passion Byadgi మిర్చి మార్కెట్ అప్డేట్. రైతులకు ఉపయోగపడే ఇలాంటి రోజువారీ మార్కెట్ సమాచారం కోసం my farming my passion ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు రైతు సోదరులారా.